ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబాగారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, తల్లి నీ జీవితంలో నన్ను నమ్మి ఇది విను. కేవలం రెండు రోజుల్లో నీ జీవితంలో ఒక పెద్ద మార్పు రాబోతుందమ్మా. అస్సలు ఆలస్యం చేయకుండా వెంటనే ఇది వినుబిడ్డ అని చెప్పి బాబాగారు అయితే మనకు ఒక మంచి సందేశాన్ని తీసుకొచ్చారండి. బాబాగారు ఆ సందేశంలో మనకేం చెప్పబోతున్నారు, ఆ సందేశం ద్వారా మనకు ఏం వివరించబోతున్నారు అనేది ఆయన మాటల్లోనే విందామా? తల్లి, నువ్వు నా దగ్గరకు వచ్చి బాబా అస్సలు మీరు ఉన్నారా, ఉంటే ఎందుకు ఏం చెయ్యడం లేదు, ఎలాగైనా సరే నువ్వు నా కోరిక తీర్చాల్సిందే బాబా అని చెప్పి గట్టిగా చెప్తున్నావు కదా. సరే, అన్నీ నేను చేస్తానమ్మా. నువ్వు అడిగిన దాంట్లో ఎంతో న్యాయం ఉంది. నువ్వు అధికారంగా ఏదైనా అడగవచ్చు తల్లి, ఆ హక్కు నీకే ఉంది. నా మీద పూర్తి హక్కులతో ఉన్న నీకు అంతా శుభమే కలుగుతుంది. త్వరలో నువ్వు విజయాన్ని చేరుకోబోతున్నావమ్మా. అతి త్వరలోనే నీ జీవితంలో ఒక మంచి మార్పు తెస్తాను. ఇప్పటి వరకు నువ్వు పోగొట్టుకున్నవన్నీ నీకు తిరిగి అందిస్తాను. ధైర్యంగా ఉండు. నీ చెయ్యిని గట్టిగా పట్టుకొని నిన్ను నా దారిలో నడిపిస్తాను తల్లి. నిన్ను అత్యంత ఎత్తులో నిలబెడతాను. నువ్వు కోరినవన్నీ నీకు నెరవేరుస్తాను. మాట తప్పనమ్మా, అన్నీ అలానే జరుగుతాయి. నువ్వు నా నామాన్ని ఎన్నిసార్లైనా పఠించు. నువ్వు నా నామాన్ని ఎన్నిసార్లైనా చెప్పుకో. నా దగ్గరకు వచ్చి నీ కోరికను, నీ కష్టాన్ని ఎన్నిసార్లైనా చెప్పుకో. అన్నీ నేను వింటూనే ఉన్నాను. ఆ మాటలకు, ప్రార్థనలు నువ్వు తప్పకుండా మంచి ఫలితాన్ని పొందుతావు తల్లి. ఇప్పుడు ముఖ్యమైనది నీ మనసులో ఏమనుకుంటున్నావో తెలుపనా? సాయి, నాకు అనుకూలమైన రోజులన్నీ ఆకాశంలో మేఘంలా వచ్చి అలా వెళ్ళిపోతున్నాయి. కానీ కష్టాలు మాత్రం భూమిలాగా ఇక్కడే నాతో పాటే ఉండిపోతున్నాయి. ఇలా కష్టాలు ఆలోచనల వలన అస్సలు ప్రశాంతత లేదు. ఆనందం అనేది ఒక కలలా మిగిలిపోతుందేమో అని భయమేస్తుంది బాబా.
నేను నమ్మిన వారందరూ నన్ను మోసం చేస్తున్నారు. నేను ఎంత న్యాయంగా ఉన్నా సరే అందరూ నన్ను నిందిస్తున్నారు. నేను అందమైన జీవితాన్ని కోరాను, కానీ నాకు కన్నీటి జీవితాన్నే ప్రసాదించావు బాబా. ఎందుకు తండ్రి నాకు ఈ కష్టాలు? నేనంటే నీకు ఇష్టం లేదా అని నన్ను మనసులో ప్రతిరోజు నిందిస్తున్నావు కదమ్మా. తల్లి, నీ మనసు ఇప్పుడు ఎంతో అలజడితో ఉంది. నేను ఎన్ని మంచి విషయాలు చెప్పినా నువ్వు అస్సలు పట్టించుకోవమ్మా. కన్నీటితోనే నీ జీవితం అంతా గడిపేస్తున్నావు కదా. ఇక నుంచైనా చాలమ్మా, ఆపేయ్. అన్నీ నేను మార్చేస్తాను. ఇప్పటి వరకు నువ్వు కార్చిన కన్నీరంతా కూడా నిజం కాదు అనే విషయాన్ని నువ్వు గుర్తుపెట్టుకోవాలి. నువ్వు నమ్మకాన్ని పెంచుకో. ఇక నీ దిగులునంతా వదిలిపెట్టేసేయి. ఇక నుంచి నీకు జరిగేవన్నీ నీ మంచికే తల్లి. ఆనందకరమైన రోజులు నీ జీవితంలో రాబోతున్నాయి. ఇప్పటి వరకు నీ జీవితంలో నీ విషయంలో తప్పు చేసిన వారు ఆ తప్పును తెలుసుకొని పశ్చాత్తాపంతో నిన్ను వేడుకోబోతున్నారు. ఇక నుంచి నీకు అన్నీ ఆనందపు రోజులే. కొంచెం ఓపికగా ఉండు. ఇక నుంచి ఎన్ని కష్టాలు వచ్చినా సరే ఎదిరించి నిలబడి పోరాడు. నీకైన పనులన్నీ జరిపిస్తాను కదా. నీక నుంచి నీ బాధనంతటినీ తరిమి కొడతాను. కష్టపడి చూడు, దాని ఫలితం ఎంతో తీయంగా ఆనందంగా ఉంటుంది. నీ కష్టాలన్నింటినీ వదిలేసి ఆనందంగా ఉండు. రోజు నిద్ర లేవగానే నా నామస్మరణ చెయ్యి. నుంచి నీకు అంతా మంచే జరుగుతుంది. ఆ రోజు నువ్వు చేసే పనిలో విజయాన్ని సాధిస్తావు బిడ్డా. నువ్వు కోరిన నీ కోరికలన్నీ నీ జీవితంలో జరిపిస్తాను బిడ్డా. నువ్వు నాపై నమ్మకంగా ఉండాల్సిన రోజులివి. కాబట్టి ఇక నుంచి నాతో పూర్తి విశ్వాసంతో ఉండు. నీ కష్టానికి తగ్గ ఫలితాన్ని ఇస్తాను. నీ సమయానికి తగ్గ ప్రతిఫలాన్ని నీకు అందిస్తాను బిడ్డా. ఎప్పుడూ ఒంటరిని అని బాధపడకు. నీకు తోడుగా నీ సాయిని, నీ తండ్రిని నేను ఉన్నాను కదా. నిన్ను వదిలి నేను ఎక్కడికి వెళ్ళను. ధైర్యంగా ఉండు తల్లి. నేను ఎలా అయితే నీ జీవితం ఉండాలి అనుకుంటున్నానో అలానే తీర్చిదిద్దుతాను. ఇది అక్షర సత్యం తల్లి. నమ్మకంతో ఉండు, అంతా మంచే జరుగుతుంది. ఎల్లవేళలా నీ సాయి తండ్రి నీకు తోడు ఉండగా ఇక నీకు భయమెందుకు తల్లి? ఇక నీ కన్నీటినంతా విసిరిపారేసేయ్. ఇక నుంచి నీకు ఆనందపు కన్నీటినే మిగులుస్తాను. నమ్మకంగా ఉండు బిడ్డ. నీకు రాబోయే రోజులలో అన్నీ మంచిగా జరుగుతాయి. ఇక నీకు రాబోయే రోజులన్నీ ఆనందపు రోజులే. నీ సాయి నీ తోడు ఉండగా నీకు అస్సలు భయవద్దమ్మా. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.